చూసే ప్రాపర్టీ ఓన్లీ 4 acres అండి. 5 lakhs per acre చెప్పడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి gulbarga డిస్టిక్, కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. gulbarga టౌన్ నుంచి చూసుకుంటే ఓన్లీ 12 కిలోమీటర్స్ అండి. ఇంకా నియర్ బై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 4 to 5 kilometre డిస్టెన్స్లో ప్రాపర్టీ ఉంటుంది. ఓకే, డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ అండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఇంకా కిందున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మేము అప్లోడ్ చేసిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ అంతవరకు చేరుతూ ఉంటాయండి. దీనికి ఫారం నంబర్ 10 కూడా రెడీగా ఉందండి. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా ప్యూర్ బ్లాక్ సాయిల్ ప్రాపర్టీ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి, కానీ డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ అండి. ఓకే, రావడానికి పోవడానికి కూడా ఇబ్బంది లేదండి. ఓకే, నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అండి. Clear property.